Praise the Lord, hallelujah. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగును గాక. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు, శుభములు. ఈ శుభవేళ మరొకసారి దేవుని యొక్క వాక్యము ధ్యానం చేయటానికి దేవుడిచ్చిన కృపను బట్టి దేవుని స్తుతిస్తున్నాను. పరిశుద్ధ గ్రంథం నుండి మత్తయి సువార్త పదిహేను అధ్యాయం ఇరవై వచనంలో రాయబడిన కనాను స్త్రీ గురించి ధ్యానం చేయాలని ఆశపడుతున్నాను. యేసుక్రీస్తు ప్రభువారు తూరు సీదోనుల ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఆ తూరు సీదోను ప్రాంతంలో నివసించే కానానీయురాలు ఒక స్త్రీ యేసుక్రీస్తు ప్రభువారి దగ్గర వెంబడిస్తూ కేకలు వేస్తూ ప్రార్థన చేస్తూ వచ్చింది. కనాను హాము సంతతి నుంచి వచ్చినవాడు. నోవాకి ముగ్గురు కుమారులైతే షేము, హాము, యాపేత్ అయితే షేము సంతతి నుంచి ఇశ్రాయేలు ప్రజలు వస్తే, యూదా జనాంగం వస్తే, కనాను హాము సంతతి నుంచి వచ్చాడు. కనాను శపించబడిన వాడై అని రాయబడుతుంది. అట్లాంటి ఒక సంతతి నుంచి వచ్చిన ఈ కనాను స్త్రీ యేసు క్రీస్తు ప్రభు వారిని వెంబడించడానికి కారణం ఏంటంటే, ఆమె చిన్న కుమార్తె దెయ్యం పట్టి మిక్కిలి బాధపడుతూ ఉన్నది. ఆమె చాలా ప్రయత్నాలు చేస్తుంటుంది ఆ చిన్న బిడ్డలో నుంచి దెయ్యాన్ని పోగొట్టాలని. ఆ ప్రయత్నాలన్నీ వ్యర్థమైపోయి ఉండొచ్చు. యేసుక్రీస్తు ప్రభు వారు ఆ ప్రాంతానికి వచ్చినప్పుడు ఆమె దావీదు కుమారుడా నన్ను కనికరించు, దావీదు కుమారుడా నన్ను కనికరించని కేకలు వేస్తూ ప్రభు వారిని వెంబడిస్తూ వచ్చింది. యేసుక్రీస్తు ప్రభు వారు ఆమె కేకలను పట్టించుకోలేదు, ఆమెను పట్టించుకోలేదు. ఆయన మార్గంలో ఆయన వెళ్తా ఉన్నాడు. ఆయన పట్టించుకోకపోయినా ఆమె ఇంకా కేకలు వేస్తూ ప్రభువారిని వెంబడిస్తూ దావీదు కుమారుడా నన్ను కనికరించని కేకలు వేస్తుంది. శిష్యులు అన్నారు కదా, ప్రభా ఆమెకు సహాయం అన్నా చెయ్యి, లేకపోతే ఆమెను పంపించేయి అని చెప్పారు. యేసుక్రీస్తు ప్రభువారు అన్నాడు, ఇశ్రాయేలు ఇంటి వారిలో నశించిన వారి యొద్దకే నేను పంపబడ్డాను. బైబిల్లో రాయబడిన చక్కని మాట. అయినను ఆమె వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభా నాకు సహాయం చేయమని అడిగింది. ఆయన ఆమెను పట్టించుకోకపోయినా, ఆయన కొంచెం నిర్లక్ష్యం చేస్తున్నట్లుగా అనిపించినా ప్రభువారిని వెంబడించుటలో వీడని పట్టుదల కలిగిందై ఆయన దృష్టిని ఆకర్షించే వరకు ప్రభువుని వెంబడిస్తూ ఉంది.
ఆమె అడిగింది, ప్రభా నా సహాయం చేయని మొక్కి ప్రార్థన చేస్తుంది. అయినా కూడా ప్రభువారు అన్నాడు, పిల్లల రొట్టె తీసి కుక్క పిల్లలకు వేయటం యుక్తము కాదు అన్నాడు. వెంటనే ఆమె కోపం రావాలి, నన్ను కుక్కతో సంబోధిస్తాడా అని కోపం రావాలి. నువ్వు దయగలవాడు, కనికరం గలవాడు, ప్రేమ గలవాడు అని అనేక మంది రోగులను బాగు చేస్తున్నావని, నువ్వు కనికరంతో కదిలిపోతున్నావని నీ దగ్గరికి వచ్చి నేను నీకు ప్రార్థన చేస్తుంటే నువ్వు నన్ను ఇట్లా కుక్కతో సంబోధించావా, పిల్లల రొట్టె తీసి కుక్క పిల్లలకి వేయటం యుక్తము కాదని అంటావా అని ఆమె కోపం రావాలి, ఆమె తిరిగి వెళ్ళిపోవాలి. అయినా కూడా ఆమె తిరిగి వెళ్ళిపోకుండా ఆమె మరలా వచ్చి ఆయనకి మ్రొక్కి, అవును ప్రభువా నిజమే అంది. దాని అర్థం ఏంటంటే, అవునయ్యా నా జీవితం అలాంటిది అన్నట్లుగా మాట్లాడుతూ, అవును ప్రభువా నిజమే, కుక్క పిల్లలు కూడా యజమానుడి బల్ల మీద నుంచి పడిన రొట్టె ముక్కలు తింటాయి కదా అంది. యేసు ప్రభువారు అంటే నాకు చక్కని మాట అన్నాడు. అమ్మా నీ విశ్వాసం గొప్పది అన్నాడు. నువ్వు కోరినట్లే నీకు జరుగునుగాక అన్నాడు. వెను వెంటనే ఆమె చిన్న కుమార్తెలో ఉండిన దెయ్యం వదిలిపోయింది. ఈ కనాను స్త్రీ వేడని పట్టుదలతో ప్రభువారిని వెంబడించింది. ప్రభువారిని అడుగుతూ వచ్చింది, దావీదు కుమారుడా నాకు సహాయం చేయ. అలా ప్రార్థన చేయటంలో ఆమె విశ్వాసం కలిగినదై ప్రభువారిని వెంబడిస్తూ వచ్చింది. ఒకసారి ప్రార్థన చేసి, రెండుసార్లు ప్రార్థన చేసి, లేదంటే ఎప్పుడో ఒక పండగప్పుడు వెళ్ళి ప్రార్థన చేసి దేవుడు నాకు ఏం చేయలేదు అని గుడి మానేసి వాళ్ళని చాలామందిని, మందిరాన్ని మానేసి వాళ్ళని, ప్రార్థన మానేసి వాళ్ళని, బైబిల్ చదవటం మానేసి వాళ్ళని చూస్తాం. ఈ కనాను స్త్రీ మాత్రం తాను ప్రభు దగ్గర నుంచి ఏమి ఆశిస్తూ వచ్చిందో, తన చిన్న కుమార్తెలో ఉండిన దయ్యాన్ని ఆయన ఎల్లగొట్టాలని, ఏ విధం చేతనైనా తన చిన్న కుమార్తెను బాగు చేసుకోవాలని ఆసక్తి కలిగి ఉందో వేడని పట్టుదలతో ప్రభువారిని వెంబడిస్తూ వచ్చింది. ఆయన పట్టించుకోకపోయినా ఆయన వెంబడి వెళుతూ ప్రభువా నాకు సహాయం చేయని అడుగుతూ వచ్చింది. ఆయన పిల్లల రొట్టె తీసి కుక్క పిల్లలకి వేయటం యుక్తము కాదని అనినా కూడా ఆమె ఏమీ బాధపడకుండా ఆయనకు మొక్కి, అవును ప్రభువా నిజమని ప్రభువారిని నా సహాయం చేయని అడుగుతూ వచ్చింది. ఆమెలో విశ్వాసాన్ని ప్రభువారు పరీక్షిస్తూ వచ్చాడు.
నీ విశ్వాసాన్ని దేవుడు పరీక్షించినప్పుడు, పరిశోధించినప్పుడు, నువ్వెంత విశ్వాసం కలిగిన వాడు, ఎంత విశ్వాసం గలదానివో దేవుడు చూసినప్పుడు ఆ విశ్వాసంలో నువ్వు నిలిచి ఉంటే దేవుడు తప్పకుండా నీ విశ్వాసాన్ని బట్టి దేవుడు సహాయం చేస్తాడు. అమ్మా, నీ విశ్వాసం గొప్పది అని దేవుడు చెప్తూ వచ్చాడు. విశ్వాసం ఏం చేస్తుందంటే ఎదుట వ్యక్తులు చూడలేని అవకాశాలను విశ్వాసం చూడగలుగుతుంది. విశ్వాసం అనున్నది నిరీక్షించబడి వాటి యొక్క నిజ స్వరూపమును అదృశ్యమైన ఉన్నవనట ఒక రుజువు అని బైబిల్ చెప్తా ఉంది. మీ విశ్వాసం మనుష్య జ్ఞానాన్ని ఆధారం చేసుకొనక దేవుని శక్తిని ఆధారం చేసుకుని ఉండవలనని బైబిల్ చెప్తుంది. విశ్వాసం వీడని పట్టుదలతో ఆ కనాను స్త్రీ ప్రభువును సమీపించి దేవుడి దగ్గర నుంచి ఆమె ఆశించింది తన చిన్న కుమార్తెలో ఉండిన దెయ్యాన్ని పోగొట్టుకోవటానికి ఆమె ప్రార్థన వీడని పట్టుదల కలిగిన ప్రార్థన చేసింది. ప్రభువారు ఆమెలో వీడని విశ్వాసాన్ని చూస్తూ వచ్చాడు. అమ్మా, నీ విశ్వాసం గొప్పదని చెప్తూ నీవు కోరినట్లు నీకు జరుగునుగాక అని చెప్తూ వచ్చాడు. నువ్వేం కోరుకుంటున్నావో ఆ కోరిక నెరవేరాలంటే నీ కుటుంబంలో, నీ బిడ్డల జీవితంలో, నీ జీవితంలో, నీ వ్యాపారంలో, నీ ఉద్యోగంలో, నీ వ్యవసాయంలో ఏ ఇబ్బంది, ఏ శోధన ఉందో ఆ శోధనలో దేవుడు సహాయం నువ్వు కోరుకున్నట్లయితే, వీడని పట్టుదల విశ్వాసం నీలో ఉంటే నువ్వు కోరినట్లే దేవుడు నీకు చేస్తాడు, నిన్ను దీవిస్తాడు. ప్రియ స్నేహితుల, దేవుడు నిన్ను దీవించునుగాక, మీ కుటుంబాన్ని దీవించునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క కృప మనందరికీ తోడైనగాక. ఆమేన్. God bless you.